జరుగుతున్న పరిణామాలు నాకేమీ తెలియవు. మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు. రేవంత్ ముఖ్యమంత్రి కావాలని అనుకున్న వాళ్ళతో నేను మొదటివాడిని అని ఆయన తన స్థితిని, పార్టీ లోపల స్థిరమైనను స్పష్టంగా వెల్లడించారు.
దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు మీటింగ్ ఉంది, పట్నాయక్ గారు వచ్చారు. మరి ఆ మీటింగ్ మేము వరంగల్ ఎంకే నాయుడు కన్వెన్షన్లో 10 గంటలకు పెట్టడం జరిగింది. మరి దాన్ని కోసమే నిన్న నేను నా ఫామ్ హౌస్ నుంచి ఇంటికి నేరుగా రావడం జరిగింది. ఎందుకంటే నేను వ్యవసాయం చేసే దాంట్లో కొంచెం అది ఉంటుంది, నాకు బాగా అలవాటు, అంతే తప్ప అక్కడ జరిగేది ఇంకా పరిణామాలు నేను తెలుసుకోలేదు. మీరు చూసింది, మీరు వచ్చిన తర్వాత లేచి ముఖం కడుక్కొని వచ్చిన.
ఇప్పుడు మంత్రి గారు ఎక్కడ ఉన్నారు? మంత్రి గారు ఎక్కడ ఉన్నారు? నిన్న రాత్రి సుమంత్తో బయలుదేరారు కదా, ఎక్కడ ఉన్నారు?
మంత్రి గారు హైదరాబాద్ ఉన్నారు అనేది మీకు పైకి పోయి దాకా చూసినండి, నాకేం అభ్యంతరం లేదు. మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు,
వరంగల్కి వస్తారు.
వరంగల్ మీటింగ్కి వస్తారు. ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా ఉండవలసిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆమెది అది నాది కాదు. వరంగల్లో మళ్ళీ ఎమ్మెల్సీ నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు, కంపల్సరీగా నాకు ఎమ్మెల్సీ ఇస్తాడు. ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర్ అన్న 140 తక్కున్నప్పుడు మరి ఎమ్మెల్సీ చేయడం జరిగింది. మరి దానికి 270 ఓట్లు ఎక్కువైతే దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు మీటింగ్ ఉంది. పట్నాయక్.
జనార్దన్.